మరి నిన్న రాప్తాడు ప్రాంతంలో దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటూ కూడా సభ పెట్టారు. ఆ సభలో ఆయన ప్రతిపక్షాలను విమర్శిస్తూ కూడా చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి రైతులకు కానీ ప్రజలకు కానీ ఏం చేశాడు, ఒక్క పథకం అయినా గుర్తుందా ఈరోజు ప్రజలకు అని చెప్పి కూడా ఆయన బహిరంగంగా సవాల్ చేస్తాను, చర్చకు సిద్ధమా అని చెప్పేసి కూడా సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
మేము సిద్ధమే. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రాప్తాడు సభలో చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన సమయంలో ప్రజలకు ఏం చేశాడు అన్న విషయంలో మేము ఎప్పుడు కూడా గర్వంగా చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం 94 నుంచి 2004 వరకు ఉన్నటువంటి సమయంలో ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నప్పుడు ఈ దేశంలో మహిళలకి ఒక పెద్ద ఎత్తున సంక్షేమాన్ని అందించాలి, మహిళలు ఆత్మాభిమానాన్ని కాపాడుకునే విధంగా ఇంటిని గృహాన్ని తన యొక్క బాధ్యతగా ఆమె నడిపించుకోగలగాలి, ఆమె ఎదురు చూడకూడదు ఒక రూపాయి కోసమని ఆర్థికంగా స్వావలంబన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఎన్డీఏ కన్వీనర్గా ఉండి బీజేపీ ఇతర పక్షాలన్నింటినీ కూడా ఏకతాటి మీద నడిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఒక ప్రయోగాత్మకమైనటువంటి అంశాన్ని మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో తీసుకువచ్చి ఆ రోజు దీపం పథకం ద్వారా ఇంట్లో మహిళలు పొయ్యిలో పొయ్యి ఊదుతా వాసం బొంగుల్లో అని అట్లాంటి చిన్న ఐరన్ పైపులతో కానీ వంట చేసుకుంటా పొయ్యి పొగతో బాధపడుతూ ఉంటే ఆ రోజు గ్యాస్ దీపం పథకం తీసుకొచ్చి ఆ రోజు కేంద్ర ప్రభుత్వమే కావచ్చు కానీ ఆ పథకాన్ని సృష్టికర్త ఇది ఈ ఆంధ్రప్రదేశ్లో ఉపయోగపడాలి అంటే దేశం మొత్తం కూడా ఒక పథకాన్ని సృష్టించాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కన్వీనర్గా ఈరోజు రాష్ట్రంలో ప్రతి మహిళ కూడా గ్యాస్ బండల మీద గ్యాస్ పొయ్యి మీద వంట చేస్తుందంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఈ రాష్ట్రంతో పాటు దేశానికి చేసినటువంటి సేవ, మహిళలకి ప్రత్యేకంగా మహిళలకి అండగా నిలబడి వంటగదిలో ఉండి వంట ఆ పొయ్యిలో పొగలో మాడిపోతున్నటువంటి మహిళలకి ఆ రోజు చేదోడు వాదోడుగా అండగా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడినట్టుగా వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి గర్వంగా చెప్పగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వినండి, ఇంకా ఉన్నాయి చెప్తాను. అదేవిధంగా ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలోనే మరి డ్వాక్రా పథకాన్ని సృష్టించి ఎన్డీఏను ఒప్పించి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా డ్వాక్రాన్ని తీసుకొచ్చి మహిళలకి ఆ రోజు వేల నుంచి ఈరోజు లక్షలాది రూపాయలు వాళ్ళ చేతిలో ఉన్నాయంటే కారణం చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా పథకం. ఆ రోజు మరి డ్వాక్రా పథకాన్ని తీసుకురావటం వలన ఆ రోజు భర్త కానీ దళితుల్లో మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్లో పేద వర్గాల్లో మాకు 10,000 కావాలి అంటే ఆ రోజు ఏ రైతు దగ్గరకు వెళ్ళి బానిసత్వంలో లేకపోతే ఏదైనా అప్పు అడగాలంటే వాళ్ళకి అణిగిమణిగి ఉండాల్సిన పరిస్థితుల్లో ఎవరిని అడగవసరంలా, డైరెక్ట్ మీ అకౌంట్లో పడతా ఉంది. మా అకౌంట్లో మా అమ్మ, మా చెల్లి, మా అక్క, మా అమ్మమ్మలు వీళ్ళందరూ కూడా ఆ రోజు ఆర్థికమైనటువంటి స్వాతంత్రాన్ని పొందారంటే డ్వాక్రా పథకం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచన చేసి మహిళలకి ఆత్మాభిమానాన్ని ఉండాలి, వాళ్ళ చేతిలో డబ్బులు ఉంటే తన భార్య ఏదైతే మరి భువనేశ్వరి గారు ఈరోజు పెద్ద పారిశ్రామికవేత్తగా మారారో, తన భార్య ఏ రకంగా అయితే ఆత్మాభిమానంతో ఉందో, రాష్ట్రంలో మహిళలు అందరూ కూడా ఆత్మాభిమానంతో బతకాలనే ఉద్దేశంతో నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారి విషయంలో మేమందరం కూడా, మేము ఆ రోజు ఇంటర్మీడియట్ చదువుతూ ఉండగా జన్మభూమి పథకంలో మేమందరం కూడా ప్రజాసేవ చేసాం. గ్రామాల్లో చదువుకునే విద్యార్థులుగా మేము వెళ్ళి సేవ చేసాం. ఆ రోజు సహజ వనరులను ఉపయోగించుకోవడం అంటే, సహజ వనరులు అంటే ఈరోజు దోపిడీ చేస్తూ ఉన్నారు, ఇసుకని దోపిడీ చేస్తూ ఉన్నారు, గాలిని దోపిడీ చేస్తూ ఉన్నారు, నీటిని దోపిడీ చేస్తూ ఉన్నారు, అన్నింటినీ విద్యుత్ ఉపయోగించేటువంటి అంశాలన్నింటినీ కూడా దోపిడీ చేస్తూ ఉన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. సహజ వనరులను ఎలా ఉపయోగించుకోవాలి, సహజ వనరు లాంటి యువతను కూడా సహజ వనరు కింద సృష్టించినటువంటి చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి పథకాన్ని సృష్టించి ఆ రోజు ప్రతి ఊళ్ళో కూడా చదువుకునే విద్యార్థులు కొన్ని ఒక వారం పాటు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో సహజ వనరులను ఉపయోగించే మార్గాన్ని ఆ రోజు తీసుకొచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో ప్రజలు ఖర్చు లేకుండా, నువ్వు అప్పు తీసుకొచ్చి ఏదో మాకు సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నావు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సహజ వనరులను ఉపయోగించుకొని ఆ సహజ వనరుల ద్వారా సేవ చేయించి యువత ద్వారా సేవ చేయడం, అదేవిధంగా గత ప్రభుత్వంలో సహజ వనరు ఇసుకని ప్రజలకి ఫ్రీగా ఇవ్వటం, ప్రజలకి డ్వాక్రా మహిళలు డ్వాక్రా కుటుంబాలతో ఒక కమిటీ వేసి ఆ చెరువు నదిలో ఇసుక ఎక్కడైతే ఉందో ఆ ఇసుక వనరుల్ని ఆ డ్వాక్రా కమిటీలకు అప్పచెప్పి వాళ్ళ ద్వారా ఇసుకని ఆ ట్రాక్టర్లతో కానీ లారీలతో కానీ మీరు తీసుకెళ్ళండి ఉచితంగా, కానీ ఆ ట్రాక్టర్లో ఎత్తడం కానీ లోడ్ చేయడం కానీ ఆ లోడింగ్ ఛార్జీ ఒక 350 ట్రాక్టర్కి, లేకపోతే లారీకి ఒక 750 1000 రూపాయలు, ఇట్లా ఒక నిర్ణీతమైన ఒక రేటు పెట్టి ఆ రేటు ఆ లోడింగ్ మాత్రమే తీసుకుని ఇసుక మాత్రం ఉచితంగా ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఏం చెప్పాలి ఈ జగన్మోహన్ రెడ్డికి? సిద్ధమా? సిద్ధమే. మేము ఆల్రెడీ ఈ 255 రోజుల్లో నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు త్వరలో ఇంటికి వెళ్ళబోతా ఉన్నారు. సొంత చెల్లిని ఆస్తి లాగేసుకుని నువ్వు బయటికి పంపించావు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలను కూడా మరి ఎటు దిక్కులేని పరిస్థితుల్లో ఆర్థిక వనరులు లేకుండా సమానత్వం లేకుండా ఇబ్బంది పెడతా ఉన్నాం. కాబట్టి మేము సిద్ధంగా ఉన్నాం, నిన్ను పంపిస్తాం ఇంటికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే ఇక్కడ మరో రకంగా కొత్త రకంగా విమర్శలు చేస్తున్నారు. ఈరోజు షర్టు స్లీవ్స్ మడతపెట్టి, కుర్చీ మడతపెట్టి, రెండు వచ్చే ఎన్నికల్లో సైకిల్ని మడతపెట్టే పరిస్థితి వచ్చింది, అందరూ సిద్ధంగా ఉండండి అని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు. గతంలో కూడా చూసాం వాలంటీర్ల సభల్లో కూడా మీరు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేయండి, ఇలాగా చంద్రబాబు నాయుడు తెచ్చుకుంటే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అంటూ కూడా ఆయన విమర్శలు చేస్తున్నారు. ఏం చెప్తారా?
చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకుంటే చంద్రముఖిని తెచ్చుకోవడం అని ఆయన అనటం అదొక హాస్యాస్పదం. మేము ఇప్పుడే చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో గతంలో మేలులు పొందాం, ప్రజలందరం కూడా మహిళలు కూడా అనేకమైన అంశాల్లో మేమందరం కూడా మేలులు పొందాం. అదేవిధంగా రేపు రాబోయే కూడా మహిళా శక్తి కానీ, తల్లికి వందనం కానీ, పూర్ టు రిచ్ కానివ్వండి, బీసీలకి రక్షణ చట్టం కానివ్వండి, ఎస్సీలకి ఇప్పుడు నువ్వు ఎత్తేసినటువంటి 27 పథకాలు కానివ్వండి, బీసీలకి 57 కార్పొరేషన్లు పెట్టి కనీసం వాళ్ళకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి నుంచి విముక్తి కలిగిద్ది. మరి కాబట్టి మీ చెల్లికి కూడా నువ్వు వెళ్ళిపోతే విముక్తి కలిగినట్టు రాష్ట్ర ప్రజలకు కూడా విముక్తి కలిగిద్ది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈరోజు ఫ్యాన్ ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటుంది, సైకిల్ బయట ఉంటుంది, గ్లాస్ సింక్లో ఉంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విమర్శలు ఏం చెప్తారు?
ఆ ఫ్యాన్ తిరగటానికి కరెంటు ఛార్జీలు కట్టలేకపోతా ఉన్నాం. దళితులుగా, పేదవాళ్ళుగా, ఎస్సీలుగా మా తాతలు, మామలు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు పొలం పనికెళ్ళి సాయంత్రం 5:30 6:00కల్లా ఇంటికి వచ్చి కాసేపు ఫ్యాన్ కింద కూర్చుంటా ఉంటే ఫ్యాన్ వేసుకుంటే కరెంటు ఛార్జ్ వస్తుంది, కరెంటు ఎక్కువ వస్తే రేషన్ కార్డు పోద్ది, రేషన్ కార్డు పోతే రత్నాలు రాలిపోతున్నాయి. నవరత్నాలు అన్నావు, నవరత్నం ఒక్కటి కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఫ్యాన్ వేసుకునే పరిస్థితి మాకు లేదు. కాబట్టి నువ్వు ఇచ్చేటువంటి రత్నాలు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి నువ్వు వద్దు బాబు, మాకు జగన్ మాకొద్దు, దళితుల పంతం వైసీపీ అంతమని దళితులందరూ కూడా మూకుమ్మడిగా దాడి చేయబోతా ఉన్నారు. ఆ చొక్కాలు మడతం ఏంటో, ఆ కుర్చీలు మడత పెట్టడం ఏంటో మీకు త్వరలో చూపిస్తాం. నిన్న రాప్తాడులో నువ్వు చేసినటువంటి నువ్వు సిద్ధం అని చెప్పేసి నువ్వు మాట్లాడిన మాటలకే ఒక విలేకరిని కొట్టిన పరిస్థితి చూస్తూ ఉంటే రేపొద్దున నీ యుద్ధం, ఈ సిద్ధం అనేది ఒక యుద్ధంగా మారి నీ మీద యుద్ధం చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. మేము సిద్ధమే అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే అండి, thank you.